చెప్పావా?
ఏం బామ్మర్ది, ఏం చేస్తున్నావు?
ప్రైవేట్ ఉద్యోగులం కదా బాబా, ఆఫీస్లో పనిచేస్తాం.
భావనను చూడకుండా నన్నే బ్లాక్మెయిల్ చేస్తారా నువ్వు? మీ అమ్మకేమో వంగాలి, మీ అక్కకేమో లొంగాలి, ఆఖరికి నీకు కూడా చెయ్యి అమ్మ బతుకు.
సరే, ఏం కావాలి నీకు?
రెస్పెక్ట్. నన్ను చూడగానే నీ కళ్ళల్లో కనిపించే భయం, గౌరవం నాకు తిరిగి కావాలి. ఎస్ కావాలి.
సరేలే ఇస్తా. ఉన్నా
ఏదో నాలుగు వీడియోలు పెట్టుకుని నాతోనే గేమ్స్ ఆడేద్దాం అనుకున్నావరా? పంపరా, పంపు. మీ అమ్మకు పంపు, మీ అక్కకు పంపు, మీ పక్కింటోడు పంపు. ఒరే పంపరా పంపరా పంపరా, ఊళ్ళో అందరూ పంపారా? బొచ్చు కూడా పీకలేవరా.
నీకు ఇలా కాదురా.
అమ్మా చూడవే.
నని ననా నని ననా నని నని నాని నా బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ నన్ను చుట్టుకుంటివి, జిందగీకే ఆట బొమ్మ. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల. ఏంటత్తమ్మా, ఏమన్నా మాట్లాడాలా?
మిమ్మల్ని
అత్తమ్మా ప్లీజ్ నన్ను క్షమించండి, ఏదో బలహీన క్షణంలో.
నీచ తిన్న ఆ నీచపు నోటి నుంచి వచ్చిన మాట కూడా నా చెవున పడడానికి వీల్లేదు. నిన్ను ఈ ఇంటి నుండి వెలేస్తున్నాను, పోరా బయటికి.
ఒరే బామ్మర్ది, ఈ రోజు నన్ను ఒట్టి టవల్తో రోడ్డు మీద నిలబెట్టారు కదా, నిన్ను ఈ టవల్ కూడా లేకుండా రోడ్డు మీద ఖర్చుపోతే నేను నీ భావనే కాదు, నువ్వు నా బామ్మర్దివే కాదు.
మళ్ళీ ఏంటి?
శంషేర్.
సరే బాబా, ఆల్ the best.
ఏంటి వీళ్ళందరూ ట్రిపుల్ ఆర్ చూసినట్టు చూసేస్తున్నారు?
నీకు డేట్స్ మిస్ అవ్వడం కామనే కదా, ఇప్పుడు హాస్పిటల్ ఇదంతా ఎందుకు?
అవును, బట్ కంటిన్యూస్గా ఇలా ఎప్పుడు కాలా. Feeling very sick and tired.
Vrindakrishna.
Periods miss అయ్యి ఎన్ని రోజులు అవుతుంది?
Doctor, almost two to three months.
మీరు ప్రెగ్నెంట్, it's fourth month. Congratulations.
Doctor ఏమంటున్నారు? నా కండిషన్ తెలుసు కదా, నా previous reports.
Yeah, I know it. P O I disorder, right? Sometimes it happens, of course very rare. Doctors ఏం దేవుళ్ళు కాదు కదా చెప్పింది జరిగిపోవటానికి.
Congrats
Doctor, మీరు మీరు చెప్పేది నిజమా?
Don't worry, come with me. ఎందుకింత late చేశారు? ఇలాంటి కేసెస్లో స్పెషల్ కేర్ అండ్ మెడికేషన్ చాలా అవసరం. But don't worry, baby's doing good. You wanna see your baby? See.
ఎలా ఉంది బేబీ? అస్సలు నమ్మలేకపోతున్నాను. ఎంత హ్యాపీగా ఉందో తెలుసా? ఏంటి ఆలోచిస్తున్నావు? ఫోన్ చెయ్యి.
ఎవరైనా ఈ విషయం భర్తతోనే షేర్ చేసుకోవాలనుకుంటారు, కానీ నాకు అదృష్టం లేదు.
పొట్ట ఏంటి బయటకు వస్తుంది?
Tell them to complete the work first.
Madam నిన్ను సొల్లు ఆపి వర్క్ ఫినిష్ చేయమన్నారు.
అది సరే కానీ మేడం ఏంటి నేను లేను కదా అని మళ్ళీ మందు మొదలెట్టేసిందా? ఆ పొట్ట చూడు ఎలా దానికొస్తుందో. ఫిట్గా ఉంటే బాగుంటుంది కదా, షేప్ అవుట్ అయితే కష్టం అని చెప్పు.
అరే పిచ్చోడా, she ప్రెగ్నెంట్, fifth month ఇప్పుడు.
నీకేమైనా పిచ్చా? తను ప్రెగ్నెంట్ ఏంటి?
ఎక్కడో రేర్ కేసెస్లో ఎవరికో గానీ జరగదిలా, దానికి జరిగింది. అందరు అమ్మాయిలానే ఈ గుడ్ న్యూస్ ఫస్ట్ నీతోనే షేర్ చేసుకోవాలనుకుంది. చాలా ట్రై చేసింది, కానీ తమరు తమరి చీప్ బిహేవియర్ ఉంది కదా, దానికి తను చేసేదే కరెక్ట్. ఎంత టార్చర్ చేసావురా దాన్ని నువ్వు. పాపం తనలో తనెంత సఫర్ అయిందో తెలుసా?
విందు, ఎంతసేపు రా, ఒకసారి నేను చూడాలరా. అరే నువ్వు ప్రెగ్నెంట్ అన్న విషయం నాకెందుకు చెప్పలేదురా? ఎవరు చెప్తే నాకు తెలియదు ఏంట్రా? ఎలాంటి స్పెషల్ మూమెంట్ రా మనకిది. I'm sorry, పిచ్చలా వేసాను, పిచ్చ క్రియేట్ చేశాను. ఒక్కసారి తలుపుతీరా విందు.
ముందు అవసరం లేదనుకొని ఇప్పుడు విషయం తెలియగానే కావలించుకోవడానికి వచ్చావా? పోరా, నీ సారీ ఎవడికి కావాలి? నేను పెళ్లి చేసుకోమని నీ చుట్టూ తిరిగానా?
సారీ విందు,
నా తప్పే లేకుండా ఎంత టార్చర్ చేశారా? ఏమంది మీ అమ్మ? మీ కర్మక.
విందు నేను సారీ. లేదు లేదు లేదు, అమ్మతో సారీ చెప్పిస్తా. అమ్మతో నువ్వు మా అదృష్ట దేవతని చెప్పిస్తా. అమ్మని తీసుకొచ్చేస్తా.
చిన్ను తిను తిను.
చిచ్చి.
హలో చూడు, టెడ్డీ బేర్ చూడు, టెడ్డీ బేర్
ఏం
అమ్మా అమ్మా అమ్మా
టెడ్డీ బేర్
ఆ?
రామ్మా, అమ్మా అర్జెంట్ రామ్మా, రా రామ్మా, నేను చెప్తా కదా ముందు.
ఏయ్, ఏంట్రా ఏంటి ఈ కంగారు?
తండ్రి వస్తున్నా, నన్ను చూడు, ఏదైనా తేడా తెలుస్తుందా?
ఏంట్రా?
అమ్మా నాలో ఏమైనా తేడా కనిపిస్తుందా?
బాగా చూడు.
హ్యాపీ న్యూస్ అమ్మా, భూమి బద్దలైపోయే అంత హ్యాపీ న్యూస్. ఏంటమ్మా అలా చూస్తున్నారు? నువ్వు నాయనమ్మ కాబోతున్నావే.
ఎలారా?
ఎలా అంటే నేను నాన్నని కాబోతున్నా కాబట్టి.
ఎలారా?
ఎలా అంటావేంటమ్మా, వృంద ప్రెగ్నెంట్ కాబట్టి.
అదే ఎలారా?
ఎలా ప్రెగ్నెంట్ అంటే ఏం మా
ఈ బాల్ తనకి తగలరాని చోట తగిలి వికెట్ పడిపోయింది.
అదే నేను అడుగుతున్నాను, ఏం మాట్లాడుతున్నావురా?
ఓకే, మీ ప్రాబ్లం నాకు అర్థమైంది. నాకు చిన్న అవకాశం ఇవ్వండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందు మీరు నన్ను క్షమించాలి, మీతో ఒక చిన్న అబద్ధం ఆడాను. యాక్చువల్లీ వృందాకే ప్రాబ్లం, తనకి పిల్లలు పుట్టే అవకాశం లేదమ్మా. ఆ ప్రాబ్లం చెప్తే మీరు తనతో పెళ్లి ఒప్పుకోరని చెప్పి ఆ ప్రాబ్లం నాకుందని చెప్పానమ్మా. నేను చెప్పేది అర్థమవుతుందా? అలా చూస్తారేంటే?
ఒరేయ్ కృష్ణ, ఇప్పటికిప్పుడు కదా భలే వెళ్ళావురా.
నేను చెప్పేది నిజమే, నేనేం కథ చెప్పట్లేదమ్మా, నిజం చెప్తున్నాను.
ఏది నిజం? పిల్లలే పుట్టే అవకాశం లేని నీ భార్య కడుపు రావడమా? బంతి తగిలి వికెట్ పడిపోయిన నువ్వు తండ్రి కావడమా?
ఏం మందు పెట్టిందిరా? ఒక ఆడదాని కోసం మరీ ఇంత దిగజారాలా? చివరికి ఎవరో బిడ్డని నీ బిడ్డని చెప్పుకునే అంత హీన స్థితికి దిగజారు చేసింది కదరా భగవంతుడా.
అమ్మా.
ఎవరి బిడ్డకి ఇలాంటి పరిస్థితి రాకూడదు తండ్రి. నేనేం పాపం చేశాను?
గొయ్యి తీసి గడ్డి కప్పానన్న సంగతి మర్చిపోయి లాంగ్ జంప్ చేసి మరి దూకానమాట. ఈ గోతిలోంచి బయటికి రావాలంటే నాకున్న ఒకే ఒక్క ల్యాడర్. డాక్టర్ ఎక్కడమ్మా?
సార్ మీకు తెలీదా, ఆయనకి యాక్సిడెంట్ అయి కాలువలో పడిపోయారు.
ఏ కాలంలో?
ఇప్పుడు కాలువలో లేరు, హాస్పిటల్లో కోమాలో ఉన్నారు.
కోమాలోనా?
మా వాడు కోమా నుంచి ఎప్పుడు బయటకు వస్తాడు సార్?
రిటర్న్ ఎప్పుడో చెప్పడానికి మీ ఎవడు వెళ్ళింది క్యాంపుకి కాదయ్యా, కోమాలోకి. కోమాలోకి వెళ్ళిన వాళ్ళు రిటర్న్ రావడం అంటే ఒకళ్ళు వారం రోజుల్లో రావచ్చు, నెల రోజుల్లో రావచ్చు, లేదంటే అటు నుంచి అట్టే వెళ్ళిపోవచ్చు కూడా. But we should not lose our hopes. అతనికి సెన్సెస్ బాగా పనిచేస్తున్నాయి. ఒకవేళ మనం బాగా మోటివేట్ చేస్తే త్వరగా రికవర్ అవడానికి అవకాశం ఉంది.
మోటివేషన్ మోటివేషన్
మోటివేషన్ మోటివేషన్ అంటే ఏంటి సార్?
మీరు త్రీ ఇడియట్స్ సినిమా చూసారా?
త్రీ డేట్స్ చూడలేదు కానీ ఈ డేట్ సినిమా మూడు సార్లు చూసాం సార్.
కరెక్ట్ సార్.
అందులో వాళ్ళ ఫ్రెండ్ కోమాలోకి వెళ్ళినప్పుడు అమీర్ ఖాన్, మాధవన్ చాలా కష్టపడతారు చూసారా? అలా.
చూసా.